సంతలో వచ్చేసి ఈ విధంగా టెస్టింగ్ అయితే చేస్తారన్నమాట. ఆవులు సూలుతో ఉన్నదా లేదా అనేది చూశారు కదా.
30,000 అమ్మే చెప్తాను నగులు పాలు బో.
ఆవునైతే టెస్ట్ చేస్తున్నారు బ్రదర్ వచ్చేసి.
32,000 అమ్మా. అమ్మి 42 అంటే నాకేం బాధ.
సూలు అయితే ఎన్నెళ్ళు సూలు ఉండేది కూడా మనకు కనిపిస్తుంది. ఈ విధంగా చెక్ చేసుకుంటారు రైతులు. మన సబ్స్క్రైబర్ వచ్చేసి ఎంత?
6.
26,000 కొన్నావా? ఎన్ని నెలలతో ఉంది ఇప్పుడు?
అవునా?
ఎన్ని నెలలతో ఉంది పాలు?
పాలు 5-5 ఉంది.
5-5. ఇప్పుడు సూడే సూలు లేదా?
సూలు లేదు, సూలు లేదు, సూలు లేదు.
అది సూలు లేదని చెప్తున్నాడు. 26,000కి అయితే బ్రదర్ కొన్నాడు. ఇది కూడా టెస్టింగ్ చేశాడు బ్రదర్ వచ్చేసి. ఓకే, ఇక్కడ కూడా ఇంకొక ఆవుకైతే టెస్టింగ్ అయితే చేస్తున్నారు బ్రదర్ వచ్చేసి. ఇది సూలుతో ఉండేది లేనిది మనకైతే తెలుస్తుంది ఇప్పుడు. అదే అనమాట. చూస్తారు కదా, ఇలా టెస్టింగ్ అయితే చేస్తారు. ఇప్పుడు టెస్టింగ్ చేసింది అయితే సూలు అయితే లేదని చెప్తున్నాడు. ఇప్పుడు వీళ్ళు కొన్నారు ఆవును. ఎంత కొన్నారనా?
30,000.
30,000. పాలు ఎంత ఇస్తాను అనేదంట?
4, 5.
4-5. అదే అనమాట. సూలు అయితే లేదు, అందుకేనా వాళ్ళు చేస్తారు అట్లా?
చెకప్ చేయాలి.
ఆహా, ఓకే, అదే అనమాట. సరేలేనా? ఓకే, సరే, ఓకే. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు పలమనేరు సంత అనమాట. శుక్రవారం, ప్రతి శుక్రవారం ఉదయం 5 నుండి 10 గంటల వరకు అయితే సంత జరుగుతుంది. ఈ వారం కూడా కొద్దిగా ఆవులు అయితే తక్కువే వచ్చినట్టు ఉన్నాయి. ఓకే, మరి రైతులను వ్యాపారస్తులను అడిగి రేట్ల వివరాలు అయితే అడిగి చూద్దాము. ఓకే, మరి కంపల్సరీ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వారము కొద్దిగా ఎండాకాలం కాబట్టి కొద్దిగా ఆవులు అయితే తగ్గుతూ వస్తాయన్నమాట ఇంకా సంతలకు వచ్చేసి. ఓకే, కంపల్సరీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఇక్కడ హెచ్ఎఫ్ ఆవు దూడ అయితే ఉన్నాయి. రేట్ అయితే అడిగి చూద్దాము. చూస్తారు కదా, బాగానే ఉన్నాయి ఆవులు వచ్చేసి. ఆవులు రెండు అయితే ఉన్నాయి. ఏం చెప్పినారనా ఇది ఆవు దూడ?
47.
47,000. పాలు ఎంత ఉంది?
పాలు 5-6 వస్తుంది.
పాలు 5-6 రోజుకు పూట మీద. అది పూట మీద అయితే 5-6 లీటర్లు అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. అది చూడానా ఆ యావు?
అది పది పాలే.
అది పాలేనా? అదెంత ఉంది?
అది 5-6 ఇస్తుంది.
5-6. అదేం చెప్తారు రేటు?
అది 45 చెప్తాను.
45,000. అదే అనమాట. సంతలో వచ్చేసి రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఈ దూడ వచ్చేసి దీనిదే అంట. అది రేట్లు అయితే సంతలో ఈ వారం కొద్దిగా బ్యాక్ సైడ్ కూడా మనం వెళ్ళి చూద్దాము.
ఆవులు అయితే బాగానే ఉన్నాయి అన్నమాట. ఓకే, రేట్లు సంతలో ఈ విధంగా అయితే ఉన్నాయి ఈ వారము. ఇంకొన్ని ఆవులు అయితే అడిగి చూద్దాము. బ్రదరు ఒక పాడావుని అయితే తీసుకొచ్చాడు, ఆవు దూడ. రేటు ఎంత చెప్తాడో మరి అడిగి చూద్దాం. అన్న ఎంత చెప్తారన్నా?
60,000 చెప్పాను. 60.
60,000? 60,000 అయితే చెప్తున్నా. పాలు ఎంత ఉందినా?
6 ఉంది నా పూట.
6, పూటకు 6. ఇది ఎన్నో అవుతాయి? ఇది మూడో అవుతానా?
3 5.
అది మూడో ఈత 60,000 అయితే చెప్తున్నాడు. పూటకు 6 లీటర్లు అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, రేట్లు అయితే సంతలో ఈ వారం సంతలో ఈ విధంగా ఉన్నాయి. ఇంకా కొన్ని పాడావులు అయితే వచ్చాయి, అడిగి చూద్దాము. ఒక ఆవు దూడ అయితే ఉన్నాయి. హెచ్ఎఫ్
63 అయ్యా.
వచ్చేసి 63,000 అయితే చెప్తున్నాడు. 63,000గా. పాలు వచ్చేసి, పాలు ఎంత ఉందినా ఇది? పాలు పూటకా 7.
నా 7 ఉంది నా.
పూట మీద 4 గంటలకు వేసిందా?
నిన్న 4 గంటలకు నా దోణి వేసినదే.
రెండో ఈత, తొలిసూరు ఈత.
తొలిసూరు ఈత. 67 చెప్తాను.
తొలిసూరు ఈత 67,000కి అయితే చెప్తున్నాడు. నిన్న అయితే ఈనిందని చెప్తున్నాడు. పూట మీద 6-7 లీటర్లకు అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, రేట్లు సంతలో వచ్చేసి ఈ విధంగా ఉన్నాయి.
చూడు చూడు చూడు.
ఓకే అనమాట. ఇది సంతలో ఈ వారం సంతలో ఈ విధంగా అయితే ఉన్నాయి. ఓకే, ఇంకొన్ని రేట్లు అయితే అడిగి చూద్దాము. సంతలో వచ్చేసి పొదుగు కూడా బాగుంది, చూశారు కదా, అండర్స్టాండ్ అంతా బాగా సూపర్గా ఉంది. తొలి ఈత, ఫస్ట్ ఈత అనమాట. ఓకే, రేట్లు అయితే సంతలో ఈ విధంగా ఉన్నాయి. ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఆవు దూడ ఉన్నాయి, హెచ్ఎఫ్ ఆవు దూడ. బ్రదర్ ఏం చెప్తారు బ్రదర్ ఇది?
72,000 చెప్తాను. 72.
72,000. ఎన్నో ఈత ఇది?
రెండోది.
రెండో ఈత. పాలు ఎంత ఉంది?
8 ఉంది.
పూటకు 8-8. అది రోజు మీద వచ్చేసి 16 లీటర్లుగా ఇస్తుందని బ్రదర్ చెప్తున్నాడు. దూడ పాయ దూడ, కోడ దూడనా?
కోడదోడ.
కోడ దూడ.
72 చెప్తాను.
ఇది 72,000కి అయితే చెప్తున్నాడు. ఆవు అయితే ఎత్తుగా ఉంది, చూస్తారు కదా. సంకా సన్న అంతా కూడా బాగుంది, హెవీగా వచ్చేసి. రేట్ అయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి, బాగుంది. ఓకే, రేట్లు ఇంకా అన్ని ఆవులు అయితే అడిగి చూద్దాము. సర్లే బ్రదర్. ఓకే, బ్రదర్ సూడావుని అయితే తీసుకొచ్చాడు. హెచ్ఎఫ్ ఓలిస్టన్ క్రాస్ అయితే ఉంది. ఎంత చెప్తారన్నా ఇది?
65.
65,000. 65,000. ఎంత ఉన్నాయి పాలు ముందు ఎంత ఉన్నది?
ముందు 7, 8.
పూటకు 7-8 లీటర్లు. పూటకు 7-8 లీటర్లుగా అయితే పిండిందని చెప్తున్నాడు. సంకా సన్న అంతా బాగానే ఉంది. రేట్ అయితే సంతలో ఈ విధంగా అయితే ఉన్నాయి. ఈ వారం సంతలో కొద్దిగా ఎక్కువే వచ్చినట్టు ఉన్నాయి సంతకు వచ్చేసి హెవీ ఆవులు. ఓకే బ్రదరు వచ్చేసి హెచ్ఎఫ్ ఆవు చాలా హెవీగా ఉంది. 90,000కి అయితే చెప్తున్నాడు. పూట మీద వచ్చేసి 10-10 లీటర్లు అయితే ఇస్తుందని చెప్పాడు. రేట్ అయితే ఈ విధంగా ఉంది సంతలో వచ్చేసి. ఎన్నో ఈతనా ఇప్పుడు?
మూడోదా? అది మూడో ఈత అంట. ఎన్ని రోజుల్లో ఈనొచ్చు ఇప్పుడు? ఎన్ని రోజుల్లో ఈనొచ్చు? 10 రోజులు పడుతుంది. 10 రోజుల్లో ఈనుతుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. చాలా హెవీగా ఉన్నాయి ఆవు వచ్చేసి. చూసారు కదా, చాలా హెవీగా ఉంది ఆవు. ఓకే, అదే అనమాట సంతలో ఈ వారం సంతలో రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇక్కడ కూడా మనకు సబ్స్క్రైబరే, ఈయన కూడా 2 జెర్సీ ఆవులు అయితే తీసుకొచ్చాడు. చాలా హెవీగా ఉన్నాయి ఆవులు వచ్చేసి. 2 ఆవులు అయితే భారీగా ఉన్నాయి. చూశారు కదా, జెర్సీ హెచ్ఎఫ్ ఆవులు. జెర్సీ ఎంత చెప్తారు నా బ్రదర్? ఇది 85,000 అయితే చెప్తున్నా. ఎన్నో ఈత? పూటకే 12 లీటర్లు, రోజు మీద 24 లీటర్లు. రేట్ అయితే ఆ విధంగా ఉన్నది. ఈత ఎన్నోది? ఇప్పుడు ఈంతే థర్డ్, అది మూడో ఈత ఇప్పుడు ఈంతే. ఇక్కడ వచ్చేసి జెర్సీ హెచ్ఎఫ్ క్రాస్ అయితే ఉంది. ఇది చూడేనా? 6 బండ్లు. ఎంత ఇది? 79,000. 79,000 అయితే చెప్తున్నాడు. 6 బండ్లు. ఎంత ఉంది ఇది పాఠం పూటకు? 9-10, 9-10 లీటర్లు అయితే ఇస్తాయని చెప్తున్నాడు. అదే అనమాట. నంబర్ చెప్పు బ్రదర్ మీది. నంబరు 9491776613. అది ఎవరైనా కావాలంటే బ్రదర్ దగ్గర అయితే ఉంటాయి. ఎవరైనా కావాలంటే కాల్ చేయండి. ఓకే, హెచ్ఎఫ్ ఆవు అయితే ఒకటి ఉంది, భారీగా ఉంది. బ్రో ఎంత చెప్తారు ఇది రేటు? 95? 94,000. సూడా ఇప్పుడు? సూడా పాలా? సూలేనా? అది 15 రోజులు టైం ఉంది. ఎన్నో ఈత ఇప్పుడు? ఫస్ట్ అయితేనా? అది ఫస్ట్ ఈత అంట. రేట్ అయితే 94,000 చెప్తున్నాడు. బ్యాక్ సైడ్ కూడా వెళ్ళి చూద్దాము. బాగుంది ఆవు, ఫస్ట్ సూలు చూస్తారు కదా, చాలా బాగుంది ఆవు వచ్చేసి. 94,000కి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, ఏ ఊరు బ్రదర్ మీది? కోటిరెడ్డిపల్లి. ఎక్కడ అది? గవర్నమెంట్ కాలేజ్ పక్కలోనా? అదే అనమాట. ఓకే, రేట్లు అయితే సంతలో ఈ విధంగా ఉన్నాయి. సంతలోకి బ్రదర్ తీసుకొచ్చాడు. 95,000గా చెప్తున్నాడు. ఎంత ఉందినా ఇది పాలు?
తాయి దూడ ఈయన 5 దినాలు అయింది.
పాయి దూడ 5 దినాలు అయింది.
7 లీటర్ పాలు
7-8 లీటర్లు పూటకు. అదే అనమాట, పూటకు 7-8 లీటర్. ఇది జెర్సీ, ఇది సూడా?
సూల్ది
ఇది సూలా? ఎంత ఇది?
82.
82,000. అది 82,000 అయితే చెప్తున్నాడు బ్రదరు. ఇవి కూడా ఆవులు అయితే బాగానే ఉంది. ఎన్ని రోజుల్లో వేస్తున్నా దూడ ఇది?
10-15 రోజుల లోపల.
15 రోజుల లోపల. అది 15 రోజుల లోపల అయితే దూడ వేస్తుంది అని బ్రదర్ చెప్తున్నాడు. బాగున్నాయి ఆవులు వచ్చేసి. ఓకే, రేట్లు అయితే సంతలో ఈ విధంగా ఉన్నాయి వారము. సరే బ్యాక్ సైడ్ కూడా వెళ్ళి చూద్దాము.
చూశారు కదా, బాగున్నాయి ఆవులు వచ్చేసి. బ్యాక్ సైడ్ కూడా మనకు పొదువు గిదువు అంతా బాగా అండర్స్టాండింగ్ బాగున్నది. మొత్తం వచ్చేసి ఒకే రేట్లో సంతలో ఈ విధంగా ఉన్నాయి. ఈ వారం సంతలో వచ్చేసి పలమనేరు సంతకు వచ్చేసి బ్రదర్ వారం వారం తీసుకొస్తాడు. బాగా బాగా హెవీగా ఉన్నాయి ఆవులు వచ్చేసి. బేరం అయితే చేస్తున్నారు. ఒకటి హెచ్ఎఫ్, ఒకటి జెర్సీ బేరం అయితే చేస్తూ ఉన్నారు. మరి ఎంత రేట్ చెప్తారో మరి అడిగి కనుక్కుందాము. జెర్సీ వచ్చేసి 85,000కి అయితే 85,000. పాలు ఎంత ఉంది ఇది?
పాలు 8-9 వచ్చింది అది పోయిన ఈతలో.
8-9. పోయిన ఈతలు. ఇప్పుడు రెండో ఈతనా?
ఇది రెండు అయితే.
అది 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 ఎంత చెప్పినారు?
అది రెండు అయితే. అది 75 చెప్తున్నా.
రెండో ఈత 75,000. పాలు
పాలు వచ్చి 7-8 వచ్చింది అది.
7-8 లీటర్లు.
ఇది హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్. అది ఒకసారి బ్యాక్ సైడ్ కూడా వెళ్ళి చూద్దాం.
మీరు కనకదుర్గ
కాదు కాదు, RK Telugu traveller, RK Telugu traveller. అదే అనమాట. సంతలో వచ్చేసి ఈ విధంగా రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఓకే, బ్రదర్ అయితే ప్రతి వారము తీసుకొస్తాడు సంతలోకి వచ్చేసి. ఓకే, మన సబ్స్క్రైబరు వచ్చాడు. ఏం పేరు బ్రదర్?
ధనశేఖర్. ధనశేఖర్.
ధనశేఖర్ అంట. ఏ ఊరు నుంచి వచ్చారు?
బంగారుపల్లి.
బంగారుపాలెం నుంచి. తీసుకున్నారు ఆవులు?
చూస్తున్నాము, తీసుకోవాలంటే.
అదే అనమాట, చూస్తారు, తీసుకోవాలని చెప్తున్నాడు. సర్లే బ్రదర్, వీడియోలు చూస్తా అంటారా?
చూస్తాను.
ఓకే ఓకే బ్రదర్. చెప్పునా నంబర్ చెప్పునా? 8978737073. అది బ్రదర్కు ఎవరైనా కావాలంటే కాంటాక్ట్ చేయొచ్చు. ఆవులు అయితే బాగుంటాయి. ఓకే, రేట్లు అయితే సంతలో ఈ విధంగా ఉన్నాయి అన్నమాట. ఓకే, మరి అయితే పొదువు చూశారు కదా, ఆవు జెర్సీ ఆవు పొదువు అయితే చాలా భారీగా ఉంది. రేట్ ఎంత చెప్తాడో మరి అడిగి చూద్దాము. ఏవి పొదువు అయితే ఉంది, రేటు ఎంత చెప్తాడో మరి. నా పాడా సూలానా ఇది? సూలా. ఎన్ని రోజుల్లో ఎంత అది?
ఇంకో వారం పోనా.
వారం రోజులా? ఎన్నో అవుతానా ఇప్పుడు?
ఇప్పుడు మూడో ఈత కట్టున్నాం.
మూడో అవుతా. ఎంత ఉన్నాయి పాలు? బాగా పొదువు దండిగా ఉంది.
పొదుగు ఇంకా పొదుగు వచ్చినాం, ఇంకో వచ్చినాం.
ఎంత ఉన్న పాలు ఎంత ఉన్నాయి ముందు?
దీనికి ముందు ఈతకు 10 10 వచ్చింది, తెల్లారితో 10, సాయంత్రం 10.
10 10. రోజు మీద 20 లీటర్లు. అదే రోజు మీద 20 లీటర్లు అయితే చెప్తున్నాడు. రేట్ ఎంతనా?
72 చెప్పున్నాం.
72,000. అదే 72,000 అయితే బ్రదర్ చెప్తున్నాడు. ఆవు అయితే బాగుంది. ఇది ఒకటేనా ఉంటాయా మీ దగ్గర?
ఇది ఒకటి ఉంది.
ఇది ఒకటేనా? అదే ఉండేది ఇది ఒకటే అని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, మరి ఇక్కడ మనకు సబ్స్క్రైబర్లే అనమాట. ఏ ఊరు బ్రదర్? జీడిమాకులపల్లె. అదే మన వీడియోలు అయితే చూస్తా ఉంటారా? వీడియోలు ఉన్నాయా మీ దగ్గర మైలేరి ఎంతలో ఉండొచ్చు?
ఒక 50, 50.
55, 50లో ఉంటాయి. అదే మైలేరు ఎద్దులు కావాలంటే ఉన్నాయని చెప్తున్నాడు. ఒకరోజు పోయి వీడియో కూడా తీస్తాంలే, సరేనా? ఓకే. కూడా HF ఆవు దూడ అయితే ఉన్నాయి, జెర్సీ దూడ అయితే వేసింది. ఏం చెప్పినారు రేట్? ఏం చెప్పినారు?
42,000 చెప్తాను.
42,000.
4, 4.5 ఉంది పాలు.
పాలు 4.5.
4, 4.5.
అది ఎన్నో ఈతనా?
ఇదే రెండే.
రెండో ఈత. రేట్ ఎంత? పాయి దూడ, పాయి దూడ. ఎంత చెప్తే?
42.
42,000. అది 42,000 అయితే చెప్తున్నాడు. ఆవు అయితే బాగానే ఉంది అనమాట. రెండో ఈత అంట ఇప్పుడు ఈనింది. పొదుగు కూడా బాగానే ఉంది. ఓకే, సంతలో ఈ విధంగా ఉన్నాయి రేట్లు అయితే. ఆవునైతే 33,000 కొన్నారంట. పూట మీద 4-4 లీటర్లు అయితే ఇస్తుందని బ్రదరు చెప్పాడు. అదే అనమాట. ఆవు అయితే బాగానే ఉంది. 33,000 కొనింది, కొనుగోలు చేసింది. ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. ఈ వారం సంతలో వచ్చేసి ఆవుల రేట్లు అయితే తగ్గాయి. ఎండాకాలం అయ్యే కొద్దీ రేట్లు అయితే తగ్గుతూ ఉంటాయి. ఓకే, మరి కొందరి రైతుల ఫోన్ నెంబర్లు కూడా ఇచ్చాను. మీకు ఎవరికైనా కావాలంటే కాల్ చేసి కాంటాక్ట్ చేసి కనుక్కోండి. ఆవులు చూసి అయితే మరి కొనుగోలు చేయవలసిందిగా నేనైతే కోరుకుంటున్నాను. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాను. కనీసము ఈ వీడియోకు దాదాపు అంటే ఒక 500 లైకులు అయితే వస్తాయని నేనైతే కోరుకుంటున్నాను. ఓకే, మరి బాయ్.